హలో హాయ్ అండి. ఇడ్లీ పిండితో పునుగులండి. ఇడ్లీ పిండి, బియ్యం పిండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిపప్పు, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు పిండి మనం ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. కొత్తిమీర, కరివేపాకు, బియ్యపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొద్దిగా ఉప్పు, మనకు సరిపడ ఉప్పు, జీలకర్ర. నానబెట్టుకున్న పచ్చిపప్పు అండి. ఇప్పుడు ఈ పచ్చిపప్పు మనం పునుగు దీంట్లో పిండిలో పోయాలి. ఇప్పుడు మొత్తం వేసేసానండి. ఇప్పుడు కలుపుకోవాలి మనం. వాటర్ అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిండి సరిపోయిద్ది. గట్టిగా ఉంటే కొద్దిగా వేసుకోవచ్చు వాటర్. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులో పునుగులు వేసుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చే తీసుకోవాలండి. ఇడ్లీ పిండి పునుగులు రెడీ అయిపోయినాయండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.